Hi hello welcome back to Santhosha Ashok YouTube channel. నేను ఈరోజు meesho నుంచి శారీ చూపిస్తున్నాను. ఏ శారీనో మీరు తమ్ముల్లో చూసే ఉంటారు. పుష్ప 2 ఈవెంట్లో శ్రిలీల కట్టుకున్న శారీ అండి. ముందుగా ఒక రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మీరు చూసి లైక్ చేస్తే వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది. శారీ వచ్చేసి చాలా బాగుంది, మల్టీ కలర్ ఉంది శారీ. గోల్డ్ పింక్ గ్రీన్ కలర్లో ఉంది. బ్లౌజ్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ ఉంది. ఇది ప్రజెంట్ meeshoలో అవుట్ ఆఫ్ స్టాక్లో ఉందండి. శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు. స్టూడెంట్స్కి అయితే ఫేర్వెల్ పార్టీకి ఇలాంటి ఫంక్షన్స్కి బెస్ట్ ఆప్షన్. అంటే శారీ ఇష్టం ఉండి కట్టుకోలేక క్యారీ చేయడానికి ఇబ్బంది పడి కట్టుకోకుండా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆప్షన్ అండి. ఈ శారీ చాలా లైట్ వెయిట్ ఉంది. జెరీ లైన్స్ ఇచ్చారు, మొత్తం జెరీ లైన్స్ ఇచ్చారు గోల్డ్ కలర్తో. చాలా బాగుంది శారీ అయితే. ఈ శారీ స్టూడెంట్స్కి అయితే బెస్ట్ నిజంగా. అసలు శారీ మొత్తం ఒకేలా ఉంది, పళ్ళు దగ్గర డిజైన్ వేరే అట్లా ఏం లేదు, మొత్తం ఒకేలా ఉంది. చూడండి ఎంత బాగుంది అసలు. కానీ లైట్ వెయిట్గా చాలా బాగుంది, గోల్డ్ పింక్ గ్రీన్ కలర్లో చాలా బాగా అనిపిస్తుంది శారీ అయితే. బ్లౌజ్ వచ్చేసి ఫస్ట్ నేను బ్లౌజ్ చూసి ఏంది ఇలా వచ్చింది అనుకున్నా, కాకపోతే అది రివర్స్ చేసి చూసేదాకా నాకు అర్థం కాలేదు అది క్లాత్ ఎట్లుందనేది. బ్లౌజ్ క్లాత్ కూడా చాలా బాగుంది. శారీ క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ కదా, చాలా బాగుంటుంది. ఈ బ్లౌజ్ క్లాత్ వచ్చేసి మనం నెట్టెడ్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ లాగా వాడతాం చూడండి, షైనింగ్ ఉంటుంది క్లాత్, అలాంటి క్లాత్ అండి ఇది. బ్లౌజ్ పీస్ అయితే బాగుంది, షైనింగ్ ఇస్తుంది. దగ్గర నుంచి చూస్తే అర్థమవుతుంది అది షైనింగ్ ఎలా ఉందనేది. చూడండి ఒకసారి, చాలా స్మూత్గా ఉంది ఇదైతే, చాలా బాగా అనిపిస్తుంది. ఫెస్టివల్ సీజన్కి కూడా ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అండి ఈ శారీ వచ్చేసి. కాకపోతే ఇది అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంది meeshoలో. దీని కాస్ట్ వచ్చేసి 565 రూపీస్ ఉందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Bye bye.